జై గురుదేవ్ దత్త. ఇప్పుడు మనము వల్లభాపురము గ్రామం గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు దీన్ని మందన్ గౌడు అనే పేరుతోటి పిలిచేవారు. దానిని అక్కడ వాళ్ళు పాల నుంచి వెన్న తీసి చుట్టుపక్కల గ్రామాలలో అమ్ముతుండేవారు. కాలక్రమాన అక్కడ మన వల్లభేశుని వృత్తాంతం జరిగినాక ఆ ఊరిని వల్లభాపురం అని పిలుస్తూ ఉన్నారు. దాని చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుందాము. సంపూర్ణ శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతంలో 18వ అధ్యాయంలో వల్లభేశ్వరుని వృత్తాంతము. వల్లభేశ్వరుడు పసుపు వర్తకము చేయుచుండెను. తనకు వ్యాపారమున లాభం వచ్చిన ఎడల కురువపురము పోయి సహస్ర బ్రాహ్మణారాధన చేయవలెనని నిర్ణయించుకొనెను. శ్రీపాదుల అనుగ్రహమున అతడు విశేష ధనమును సంపాదించెను. అయితే మొక్కు తీర్చుటకు వాయిదా వేయుచుండెను. ఇంతలో శ్రీపాదుల వారు కురుంగడ్డలో అంతర్హితులై గుప్త రూపమున నున్నారు. కురుంగడ్డలో శ్రీపాదుల వారి పాదుకలు మాత్రం ఉన్నవి. అతడు ధనము తీసుకొని కురుంగడ్డకు వచ్చుచుండగా నలుగురు దొంగలు యాత్రికుల వేషమున అతనితో కలిసి వచ్చి వల్లభేషును వధించారు. అతడు తన తలను నరకబడు సమయంలో శ్రీపాద వల్లభుని స్మరించెను. శ్రీపాదుల వారు త్రిశూలధారి అయిన యతి రూపంలో వచ్చి ముగ్గురు దొంగలను వధించెను. నాలుగో వాడు తానెన్నడూ దొంగతనం కూడా చేయలేదనియు, ఈ ముగ్గురు దొంగలను మార్గమధ్యములను తనను కలిశారని, వారి మాటలకు లోనై వారితో కలిసిపోయానని తనను రక్షించవలసిందని వేడుకొనెను. దయగల్ల దేవుడు గురుదేవులు వానికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదాన్నిచ్చి వల్లభేషుని శరీరంపై చల్లమనెను. వాని తలను మొండెమును అతికించవలసినదిగా ఆజ్ఞాపించిరి. శ్రీపాదులు అమృత దృష్టి వలన వల్లభేషుడు పునర్జీవుడయ్యాడు. ఆ దొంగ వలన జరిగిన వృత్తాంతమంతయు వల్లభేషునుడు తెలుసుకొనెను. వానికి కలిగిన ఆశ్చర్యమునకు అంతులేదు. శ్రీపాదుల దర్శన భాగ్యము తనకు లభించినందుకు పరితపించెను. వల్లభేషుని మూలమున తనకు శ్రీపాదుల దర్శనమైనందులకు ఆ దొంగ ఎంతయో సంతోషించెను. వల్లభేషుడు తన తప్పు తాను తెలుసుకొనెను. 1000 మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేయు శక్తి తనకు చాలా కాలం క్రిందటే కలిగినది. ఈనాటికి తన స్తోమతలో 4000 మందికైనను సునాయాసముగా అన్న సంతర్పణ చేయగలడు అని అనవసర కాలయాపన చేసి ఇక్కట్లు కొని తెచ్చుకున్నందుకు ప్రతిగా 4000 మంది బ్రాహ్మణులకు కురుంగడ్డలో అన్న సంతర్పణ చేయించెను. గురు చరిత్రలో వివరించబడిన వల్లభేషణ అధ్యాయం 10వ అధ్యాయంలో కలదు. జై గురుదేవ్ దత్త.